అందరికీ వందనాలు. మొదటి రాకడలో యేసుక్రీస్తు ప్రభువారు శాంతి, సమాధానం, రక్షణ కలుగు చేయడానికి వచ్చారు. అయితే రెండో రాకడలో ఆయన ఏ విధంగా వస్తారో అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై జెకర్యా గ్రంథం పదకొండో అధ్యాయం పదహారో వచనం, ఏలయనగా దేశమందు నేను ఒక కాపరిని నియమింపబోచున్నాను, అతడు నశించుచున్న గొర్రెలను కనిపెట్టడు, చెదిరిపోయిన వాటిని వెదకడు, విరిగిపోయిన దాన్ని బాగు చేయడు, పుష్టిగా ఉన్నదాన్ని కాపుకాయడు గాని క్రొవ్విన వాటి మాంసను భక్షించుచు వాటి డెక్కలను తుత్తునీలుగా చేయుచుండును. యేసుక్రీస్తు ప్రభు వారైతే మొదటి రాకడలోనే మనందరికీ రక్షణ కలుగజేయడానికి, పాపుల్ని పరిశుద్ధులుగా చేయడానికి, నలిగిన వారిని విడుదల చేయడానికి, పాపుల్ని రక్షించడానికి, పాపాల్ని కడగడానికి, నలిగిన వారిని కాపాడడానికి ప్రేమ, దయ, శాంతి, కరుణ అనే ఒక లక్షణాలతోని ఈ భూమి మీదకి వచ్చి శాంతి సామరస్యాన్ని, ఈ ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేశారు. దయ అంటే, ప్రేమ అంటే, కనికరం అంటే ఎవరు చెప్పినా సరే, ఏ మతం వాళ్ళు చెప్పినా సరే యేసుక్రీస్తు ప్రభు వారి కోసమే చెప్తారు. ఈ విధంగా మొదటి రాకడలో వచ్చిన యేసుక్రీస్తు ప్రభు వారు రేపు తన సమూహమైనటువంటి విశ్వాసుల్ని వెంట పెట్టుకుని పరలోకం నుండి భూమి మీదకి ఏ విధంగా వస్తారంటే ఖడ్గాన్ని ధరించుకుని వస్తారు తన సమూహంతో కలిపి. అప్పుడు మొదటి రాకల్లో ఏ విధంగా ప్రవర్తించాడో అదే విధంగా ప్రవర్తిస్తాడంటే దానికి పూర్తి భిన్నంగా, పూర్తి వ్యతిరేకంగా ప్రవర్తిస్తారు. ఏ విధంగా అంటే ఒక్కొక్కరిని కూడా తుత్తునీలుగా చేస్తారు. పాపం చేసిన వాళ్ళని, అన్యాయం చేసిన వాళ్ళని, అధర్మం చేసిన వాళ్ళని ఒక్కొక్కరిని కూడా సమ సంహరించుకుంటూ పోతారు. జాలన్నది, కరుణ అన్నది, దయ అన్నది ఉండనే ఉండదు.
ఎవరైతే దేవుడికి వ్యతిరేకంగా జీవిస్తారో, దేవుడి పట్ల భయభక్తులు కలిగి లేకుండా జీవిస్తారో, అన్యాయాలు చేస్తారో, అధర్మాలు చేస్తారో వాళ్ళందరినీ కూడా తుత్తినీలుగా చేస్తానని ఈ వచనములో చెప్పబడుతుంది. దేవుడు ఈ కొద్ది మాటలే దీవించును గాక. ఆమేన్.